ఇప్పుడు ఆడపిల్లలు ఇండస్ట్రీకొస్ మన ఆడపిల్లలు కాదు.
హ్మ్.
మన తెలుగోళ్ళే ఇండస్ట్రీకొస్తున్నారు అంటే చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ప్రాబ్లమ్స్ ఏముండవు.
హ్మ్. హ్మ్.
ఈ బాబాయ్, ఈ పిన్ని, ఈ మామయ్యలు వీళ్ళందరూ సపోర్ట్ ఉండదు ఈళ్ళది.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో! హ్మ్.
ఆహ్, వీళ్ళు సపోర్ట్ చేయడం కన్నా ఎనకాల తవ్వడం అనేది ఎక్కువ జరుగుతా ఉంటది.
బాగా.
మీ లైఫ్‌లో తవ్వే వాళ్ళు ఇప్పటికి ఉన్నారా?
మ నా లైఫ్‌లో తొక్కే వాళ్ళు తొక్కే వాళ్ళున్నా, తవ్వే వాళ్ళున్నా నేను తన్నేసి వెళ్ళిపోతా ఆ టైప్ అన్ అంటే first of all I don't care అండి.
<chuckles> హ్మ్.
నేను నా లైఫ్ నాకు తెలుసు. మా మమ్మీ, మా డ్యాడీ అంతే.
హ్మ్. అంటే బ్రదర్స్, సిస్టర్స్ ఎవరు లేరా?
సిస్టర్స్ ఉన్నారు. ఈ అక్క వాళ్ళిద్దరు.
హ్మ్. హ్మ్.
సో, సపోర్టివ్ అలా ఏం లేదు. బట్ నాకు మా మమ్మీ, మా డ్యాడీ ఇంతే.
హ్మ్.
నా ఫ్రెండ్ అస్ అంతే.
అర్పితకి ఫ్రీ టైమ్ దొరికితే <tsk> ఆహ్, షూటింగ్ లేకుండా ఫ్రీగా ఉంటే ఇంట్లోనే ఉండదసలు.
<chuckles> అయ్యయ్యో!
ఎప్పుడు చూసినా పబ్స్ లేకపోతే నైట్ రైడ్స్ ఇవే ఎక్కువ జరుగుతా ఉంటాయి గదా!
అయ్యో! నేనసలెళ్ళనండి. నేనెళ్ళనసల.
పబ్స్‌కి.
వెళ్తా.
హ్మ్.
రేర్ టైమ్స్ అలా వీకెండ్, వీకెండ్ అలా.
ఎక్కువ రైడ్స్ గూడా ఎళ్తూ ఉంటారు గదా! ఔట్ నైట్ రైడ్స్.
రైడ్స్ అంటే రీసెంట్‌గా ఏదో అట్లా ఎళ్ళాను గానీ, నార్మల్‌గా అయితే నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేను స్టార్టింగ్ ఆహ్, ఏంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని అనుకున్నాను గానీ, ఆహ్, రీసెంట్‌గా నేను ఒక ఫైవ్, సిక్స్ ట్రిప్స్ కంటిన్యూ‌గా ఎళ్ళా అన్నమాట.
<clears throat> రైడ్స్‌కా?
హ్మ్.
అంటే ఇప్పుడు హైదరాబాద్ స్టార్ట్ చేస్తే ఎక్కడ తేలుతారు?
ట్రిప్. హ్మ్.
గోవానా?
<chuckles> అన్ని గోవా, బ్యాంకాక్ అన్ని.
లేకపోతే
So, నాకు బా అనిపిచ్చింది.
okay. హ్మ్. ఎన్ని టైమ్స్ ఎళ్ళుంటారు గోవా?
ఆ! నంబర్ ఆఫ్ టైమ్సే అండి.
ఇప్పుడు ఆహ్, మళ్ళా ఇది చూసుకుంటే ఈ మూవీ క్యారెక్టర్స్ ఇవి రావాలి అన్నా గాని ఒక ఆడపిల్లకి చాలా కష్టం. ఈ కాస్టింగ్ అనేది ఒకటుంటది మధ్యలో. ఎప్పుడైనా ఫేస్ చేసారా అది?
కాస్టింగ్ నేను నమ్మొద్దనిపిస్తదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కోసారి.
కానీ చాలా మంది హ్మ్.
కొంతమంది బా మంచిగుంటారు.
హ్మ్.
కొంతమంది పిలవడం ఆహ్, షూట్ ఉంది ఆఫీస్‌కి రండి అని పిలవడం, మళ్ళీ ఏం రెస్పాన్స్ లేకుండా పోవడం అది కరెక్ట్ కాదనుకుంటా.
హ్మ్. <clears throat>
ఏదైనా ప్రాపర్‌గా ఉన్నప్పుడు మాట్లాడి ఓకే. తిను మనకి సెట్ అవుతారంటే వెళ్ళడం బెటర్ గదండీ.
హ్మ్. హ్మ్.
అలాంటివి చెప్తే బెటరు. ఊరికే పిలవడం, మాట్లాడడం, టైమ్ పాస్ చేయడం అది రాంగ్.
చాలా మంది గూడా ఇది చెప్తానే ఉంటారు. ఎంత ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న పెద్ద పెద్ద యాక్టర్స్ కానివ్వండి, లేకపోతే ఐ వే ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఫేస్ చేశాను నేను. నాకు ఇండస్ట్రీ అంటే చిరాకేస్తుంది.
హ్మ్.
కానీ ఇవన్నీ ఇప్పుడు చూసుకుంటే తెలుగోళ్ళ కంటే మా ఔట్ ఆఫ్ స్టేట్స్ వాళ్ళకే ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మన ఇండస్ట్రీలో చెప్పడం ఏం చెప్తున్నారు?
అవును.
ఎయిటీ పర్సెంట్ తెలుగోళ్ళుంటే ట్వంటీ పర్సెంట్ వాళ్ళనే బయటోళ్ళని తీసుకుంటాం అంటున్నారు.
హ్మ్. అవునవును. ఎవరున్నారండి తెలుగు వాళ్ళు?
కానీ ఎయిటీ పర్సెంట్ బయటోళ్ళుంటే ట్వంటీ పర్సెంట్ కూడా మన తెలుగోళ్ళు ఉండట్లేదు.
హ్మ్. తెలుగులో లేరు.
ఎందుకని? అంటే మన దగ్గర టాలెంట్ లేకనా? లేకపోతే ఎందుకని?
టాలెంట్ ఉంటదండి. ప్రతి ఒక్కరి దగ్గర talent ఉంటది.
<clears throat>
అది ఆ డైరెక్టర్ తెప్పించగలిగితే ఫైన్. ఎందుకు ఇప్పుడు మీరొకటి ఉన్ మీరొకని ఒక పర్సన్ ఉన్నారు.
హ్మ్.
నేను మీ దగ్గర నుంచి ఒకటి యాక్టింగ్ స్కిల్ నేను బయటికి తెప్పించాలి అని అనుకుంటా. సో, దానికి ఒక వర్క్‌షాప్ ఒక వన్ మంత్ ఇచ్చామనుకో కంపల్సరీ అవుతది. ఈరోజు అన్నం చిన్న బాబు ఉంటారు.
హ్మ్. ఓకే.
ఫస్ట్ అన్నం తినడం రాదు. ఒక వన్ ఇయర్ అయిన తర్వాత తినడం వస్తది.
అవునవును.
సో, ఏదైనా మనం ట్రై చేస్తే కంపల్సరీ వస్తది.
అంటే మన దగ్గర టాలెంట్ లేకనా? లేకపోతే ఇన్ ఈ సీరియల్స్ చూసుకోండి.
హ్మ్. ఆ!
తెలుగోళ్ళు ఎవ్వరు ఉండరు.
ఎవరుండరు.
అంటే ఎందుకు నేను రీసెంట్‌గా ఎళ్ళాను.
ప వంద మందికి వంద మంది out of out of members ఉంటే టెన్ పి టెన్ పీపుల్స్ మన మనోళ్ళుంటారు.
ఆ! హ్మ్. కావాలంటే ఇంకా వాళ్ళకి రేపు ఆడిషన్ అన్నా కూడా ట్రావెల్స్ బుక్ చేసి, పిలిపించి అకామిడేషన్స్ ప్రొవైడ్ చేసి ఆ!
హ్మ్. మళ్ళా ఫ్లైటు, ట్రైన్‌లు గూడా గాదు. మళ్ళా ఫ్లైట్‌లు బుక్ చేసి, వీళ్ళు ఆడిషన్ చేసి, మళ్ళా రిటర్న్ ఫ్లైట్ ఏసి పంపిస్తారు.
హ్మ్. ఇక్కడి నుంచి ఇక్కడికి కన్వీనియన్స్ అంటే, ఆ కన్వీనియన్సా అండి?
ఎందుకు?
హైదరాబాదే గదండీ!
హ్మ్.
అంటారు. హ్మ్.
ఎందుకని అన్ అని అడుగుతున్నాను.
మనకు తెలీదండి. ఇంకా వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకుంటాయి గదా! సో హ్మ్.
అ చాలా మంది ఇప్పుడు 'అల్లు అర్జున్‌దే' టాపిక్ తీసుకోండి.
హ్మ్.
అల్లు అర్జున్ ఏమన్నారు ఒక ఈవెంట్‌లో?
హ్మ్.
తెలుగోళ్ళు రాండి మీకు ఎంకరేజ్ చేస్తూ ఉంటాము అన్నారు.
హ్మ్. హ్మ్. Cinema life is best life అండి.
ఇప్పుడు
నేను తెలు నేను ఒప్పుకుంటా దాన్ని.
హ్మ్.
ఎందుకంటే ఒక సినిమాకి మనం ఆఫీస్‌కెళ్ళాలన్నా కూడా మన ప్రే మనం ఏంటి అనేది ఒక ఆఫీస్ గురించి ఏంటి ఆహ్, స్టోరీ వింటే గన it's need ఉంటే తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో, ప్రొవైడ్ అట్లనే ఉంటది.
హ్మ్.
Pickup, drop whatever the respect కూడా నేను అలానే ట్రీట్ చేశాను.
<clears throat>
అంటే నేనది తీసుకోగలిగినా. నేను చేసిన ఐదు మూవీస్‌లో కూడా నాకు ఆ రెస్పెక్ట్ నాకొచ్చింది మూవీస్‌లో.
హ్మ్. ఇప్పుడు నేను కొన్ని రాపిడ్ ఫైర్ లాగా అడుగుతాను.
హ్మ్.
మీరు నిజం చెప్పకూడదు. అబద్దాలు చెప్పాలి.
<chuckles> అబద్దాలా?
అబద్దాలు చెప్పాలి.
ఓకే. ట్రై చేస్తా.
ట్రై చేయడం గాదు, చేయాలి.
ఆ! అంటే నేను చెప్పను గదండీ అబద్దాలు. ఏదున్నా ట్రూ‌గుంటా.
సరే యెస్ ఆర్ నో చెప్పండి.
హ్మ్.
అర్పితకి లవరున్నాడు.
లేరు.
అంటే ఉన్నాడు. అంతే కదా దానికి.
అయ్యయ్యో! సారీ.
<chuckles> Yes అంటే ఉన్ లేడని.
No. No. ఆ! ఓహ్!
నో అంటే ఉన్నాడని.
ఓకే. ఓకే. అరే! ఓకే. మీరు టా చాలా టాలెంట్ ఉందండి.
<chuckles> ఆ! ఇప్పుడు అర్పితకి లవరున్నాడు.
ఆ! ఆ! ఉన్నారు.
ఉన్నారా?
<chuckles> ఉన్నారు.
ఉన్నారా?
అపోజిట్ కదా! హ్మ్.
అంటే యెస్ ఆర్ నో?
ఆ! యెస్.
యెస్సా?
ఆ!
అతని పేరేంటిది?
నో కదండీ.
అది మా ఇష్టం. మా ఇష్టం వచ్చినట్టు మేము మార్చేసుకుంటాం.
<chuckles> లేరు కదా! ఎట్లా చెప్తా పేరు?
లేరా? అర్పిత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా అబ్బాయి వస్తే యాక్సెప్ట్ చేస్తదా?
చెయ్యను.
వై?
నాకు కొన్ని లైఫ్‌ని ఎలాగంటే అలాగా బతికేయాలి అని నేను అనుకోవట్లేదు. లైఫ్‌ని నేను ఇలానే బతకాలి అని అనుకుంటున్నాను. సో, ఒకవేళ పర్సన్ వచ్చినా సో, నాకు ఇలాంటి లైఫే కావాలి.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, నేను ముందే చెప్తాను నా లిస్ట్. సో, వాళ్ళకి అగ్రీ అయితే ఓకే.
హ్మ్.
సో, ఒక ట్రావెల్ చేస్తా.
హ్మ్.
ఫైన్ అనుకుంటే.
అవుతారా?
ఎందుకంటే మ్యారేజ్ లైఫ్ చాలా బ్యూటిఫుల్ లైఫ్ అండి. దాన్ని స్పాయిల్ చేసుకోవాలి అని ఎవ్వరు అనుకోరు.
హ్మ్.
బట్ నౌ ఎ డేస్ చాలా స్పాయిల్ అయిపోతున్నాయి. అది ఎవ్వరికీ చెప్పుకోలేము ఆ పెయిన్.
<clears throat> హ్మ్. హ్మ్.
ఆ పెయిన్ అనేది ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తది గానీ, అలా ఫేస్ చేయొద్దు అని అనుకుంటున్నా గాబట్టి, సో, నాకెవరైనా ఫ్యూచర్ వచ్చేవాళ్ళు కూడా నేను ఇలానే ఉండాలి. నేను అడ్జస్ట్, కాంప్రమైజ్ అన్నిటికి అవ్వాలంటే అవ్వలేము. ఉన్నది ఒక లైఫ్.
ఓకే. అవునవును.
సో, ఉన్న ఒక లైఫ్‌ని బాగా బ లీడ్ చేయాలనుకుంటా.
మీరు ఇందాకటి నుంచి వచ్చి ట్వంటీ మినిట్స్ అవుతుంది.
హ్మ్.
నేను అబ్జర్వ్ చేస్తానే ఉన్నాను మిమ్మల్ని.
హ్మ్.
కెరీర్ గురించో, లేకపోతే ఫ్యామిలీ పర్సన్స్ గురించో మాట్లాడేటప్పుడు మీరు నవ్వుతూ మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వన్స్ ఈ లవ్ టాపిక్, మ్యారేజ్ టాపిక్ వచ్చినప్పుడు మాత్రమే మీ ఐస్‌లో వాటరు ఇవన్నీ ఎం ఒక ఎమోషన్‌లాగా మాట్లాడుతున్నారు.
హుహుహు. హ్మ్. అంటే అది ఎమోషనే కదండీ!
ఎందుకని అసలు?
Marriage life emotion, relation emotion.
<clears throat> హ్మ్.
ఆ! అది అంతే. <chuckles> హ్మ్.
అహా! ఎందు అసలు అంత ఎమోషన్ ఎందుకు అవుతున్నారు మీరు? అదొక్కటే అడుగుతున్నాను నేను.
ఆ!
అంత ఎమోషన్ అవ్వాల్సినంత
ఏమో నాకు మ్యారేజ్ లైఫ్ చాలా ఇష్టము. చాలా రెస్పెక్ట్ చేస్తా. ఒక ఫ్యామిలీ మనకంటూ ఒక హస్బెండ్, కిడ్స్ అది చాలా బావుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది <tsk> డిసప్పాయింట్ అవ్వొద్దు అని అనుకుంటా.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అమ్మ నువ్వు ఎన్ ఎల్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది.
హ్మ్.
ఎళ్లి చాల్లే అమ్మా ఇంకేం ఆహ్, చేసేటట్టు లేవులే ఎనక్కొచ్చేసేయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యారేజ్ చేసేస్తాం అంటే వెళ్ళిపోతారా?
అలా ఏం లేదండి. మ్యారేజు మమ్మీ వాళ్ళు కూడా ఫోర్స్ ఏం లేదు. నాకు టూ సిస్టర్స్ అన్నమాట. మేము త్రీ మెంబర్స్.
హ్మ్.
సో, ఒక అక్కకి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇంకో అక్కకి త్రీ ఇయర్స్ అవుతుంది అంతే కదండీ. So, not force but searching అన్నమాట.
హ్మ్.
సో, ఏజ్ కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఉంటే చూద్దాము అనేసని. <chuckles> ఆ!
ఆహ్, ఇప్పుడు అల్ మీ ఫేవరెట్ హీరో 'అల్లు అర్జును.'
హ్మ్.
అల్లు అర్జున్ గారితో అల్లు అర్జున్ గారి పక్కన మీరు సిస్టర్ క్యారెక్టర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
చేస్తారా?
ఆ! చేస్తాను.
అ అదేం లేదా? ఇప్పుడు అల్లు అర్జున్ అంటే నాకిష్టం. ఒక క్రష్ ఫీల్ ఉంటది.
ఆ! అది పర్సనల్.
హ్మ్.
ఇది క్యారెక్టరు, మూవీ.
హ్మ్. కానీ చాలా మంది చెయ్యమంటారు గదా!
అలా ఏం లేదండి.
హ్మ్. మనము రాపిడ్ ఫైర్ అన్నాము. రాపిడ్ ఫైర్ నుంచి మళ్ళా ఇటుకొచ్చేసాం. మీతో యెస్ ఆర్ నో చెప్పిద్దామంటే మీరు టాపిక్ మొత్తం అటు తీసుకొని ఎళ్ళిపోతున్నారు.
<laughs> అయ్యో! మీరే తీసుకెళ్లారు.
<chuckles>
అసలు మీరు నన్నెందుకు ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నారు? చేసారు అని పిలిచారు.
అ అర్పిత ఆహ్, ఆహ్, చెప్తాను.
హ్మ్.
అర్పితని ఇంటర్వ్యూ చేయాలని మీకు స్టార్టింగ్‌లోనే చెప్పాను. ఎందుకు చేయాలి?
హ్మ్. హ్మ్.
అర్పితని చూస్తుంటే ఒక <tsk> ఇలాంటి అమ్మాయి మనకి లవర్ అయితే బాగుంటది అనేసి ఫస్ట్ ఒకటి.
అసలు హ్మ్. ఆ!
ఫ్రెండ్ అయితే <tsk> అంటే అందరికి లవర్ అవ్వలేదు కదా అర్పిత.
హ్మ్. అవును. హ్మ్.
ఒకళ్ళకే అవుతది.
హ్మ్.
వైఫ్ కూడా ఒకళ్ళకే అవుతది.
అవును.
ఫ్రెండ్ అయితే అందరికి అవ్వకపోవచ్చు కదా!
హ్మ్.
అంటే సమ్ పీపుల్స్‌కి.
హ్మ్.
అండ్ ఇంకొకటి మోడల్ మీరు.